నమస్తే, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నా. Welcome to Aksharanya vlogs. Last three days నుంచి చేయలేదు, ఎలా ఉంది తెలుసుగా. ఇక హాలిడేస్ ఉండే, దాని దగ్గర మనకు కూడా బర్త్డే ఉండే ట్వంటీ ఫిఫ్త్ నాడు. బర్త్డే సెలబ్రేషన్ చేసుకొని దోస్తులతో ఎంజాయ్ చేసి ఇవాళ డ్యూటీ అయితే ఎక్కినాను. కాకపోతే ఈరోజు అయితే బాగానే ఇచ్చిండు. చెప్తున్నా, ఎయిర్పోర్ట్ బుకింగ్ దొరికింది, తీసుకుంటున్నా, లేకుంటే తీసుకోకపోతుండే. ఎయిర్పోర్ట్ వల్ల ola లో లాస్ అనుకోండి, ఒక వంద రెండు వందల రూపాయలు లాస్ అనుకోండి, అంతే. వన్ ఫిఫ్టీ రూపీస్ అనుకుంటా. చెప్తున్నా అదేనా, ఒక one fifty rupees loss airport booking తీసుకుంటే ola లో నాకైతే. ఎందుకంటే మళ్ళీ నాకు మళ్ళీ దగ్గర ఇంటికి పోవడానికి వేరే ఛాన్స్ లేదు కాబట్టి ఇది కంపల్సరీ తీసుకోవాలి. ఇంకా ఏంటంటే మార్నింగ్ మనం వెళ్ళినాం తొమ్మిదిన్నరకు ఇట్లా ఇప్పుడు వెళ్ళినా మనం తొమ్మిదిన్నర ఇప్పుడు అయింది దగ్గర దగ్గర. ఇప్పుడు వస్తుంది తొమ్మిది, నియర్ బై తొమ్మిది అంతే అనుకోండి. పదకొండు గంటలు పన్నెండు గంటలు రన్నింగ్ అనుకోండి. కాకపోతే ఈరోజు బోయించి కొద్దిగా రేట్లు కొద్దిగా ఓకే, కొద్దిగా మళ్ళీ స్ట్రైక్ చేసిన వల్లనో మళ్ళీ మొన్న మీటింగ్ అయిన వల్లనో తెలియదు కానీ ఏదో ఒకటైతే తేడా అయితే కనిపిస్తుంది. రేట్లు అయితే కొద్దిగా తేడా కనిపిస్తుంది నాకు. ఒక రూపాయి రెండు రూపాయలు ఏదో పెంచారు అనుకుంటా మేబీ. కాకపోతే మీరు చెప్పాలన్నా డైలీ ఎర్నింగ్ చేసేటోళ్ళు మీరు చెప్పండి, పెంచినా లేదా అర్నింగ్ అనేది, ఓకేనా? ఎందుకంటే త్రీ డేస్ నుంచి నేను చేయలేదు, ఎప్పుడైతే ఆ మీటింగ్ నుంచి మనం చేయలేదు అనుకుంటా మేబీ. కాకపోతే నాకైతే తెలిసింది ఏంటంటే కొద్దిగా అయితే ఇంప్రూవ్, కొద్ది రేట్లు అయితే వన్ రూ వన్ టూ రూపీస్ పెంచిందేమో అనిపిస్తుంది నాకు. మీరు కామెంట్లో పెట్టండి. ఇంకోటి మన ఫస్ట్ బుకింగ్ ఎక్కడి నుంచి వచ్చిందంటే అత్తాపూర్ నుంచి డైరెక్ట్ వెళ్ళిపోయినా. మార్నింగ్ కూడా బుకింగ్స్ రావట్లేదని డైరెక్ట్ అత్తాపూర్ వెళ్ళిపోయినా. అత్తాపూర్ పోతుంటే మనకి బుకింగ్ వచ్చింది బోయింపల్లిది. తీసుకున్నా ఏడికైతే ఆడికి, ఎందుకంటే మనకు కావాల్సింది అయితే ఆ నుంచి వెళ్ళాలి. మేము బుకింగ్లు ఉండవనా, సారీ, ఆరంగఢ్ నుంచి కానీ ఎక్కడి నుంచి కానీ బుకింగ్లు ఉండవు. మెయిన్ అక్కడ నుంచి వెళ్ళడం ఫస్ట్ అదే కావాలని బయటకైతే తీసేసుకున్నాం బోయింపల్లి. మళ్ళీ బోయింపల్లికి మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ ఎంత ఇచ్చింది, త్రీ హండ్రెడ్ టూ రూపీస్ ఎంత ఇచ్చిండు, బాగానే ఇచ్చిండు. అంటే ఇరవై రూపాయలకి పదిహేను రూపాయలకి క్యాలిక్యులేషన్ చేసి వచ్చినాం. దాని తర్వాత మళ్ళీ మనకి రెండు బుకింగ్లు వచ్చినాయి. ఒకటేమో మన కూకట్పల్లి వచ్చింది అనుకుంటున్నాను, కూకట్పల్లిది మీకు స్క్రీన్ షాట్ పెడతాం. మళ్ళీ దాని నుంచి కూకట్పల్లి నుంచి డైరెక్ట్ ఎక్కడ పోయినా ఏదో లాంగే వచ్చింది, ఇరవై కిలోమీటర్లు ఎంత దూరం వచ్చింది, అది మీకు స్క్రీన్ షాట్ పెడతా ఎక్కడ అనేది. మళ్ళీ ఆ నుంచి చిన్న చిన్న బుకింగ్లు తీసుకున్నాం.
ఐదు కిలోమీటర్లు ఒకటి, ఆరు కిలోమీటర్లు ఒకటి, ఇంకోటి ఐదు ఐదా ఇంకోటి ఏడు కిలోమీటర్లు ఇంత దూరం ఉందన్న. చిన్న చిన్న బుకింగ్లకి నాకు చెప్తున్నా ముప్పై కిలోమీటర్లకి, ముప్పై కూడా కాదు ఇరవై కిలోమీటర్లకి మూడు వందల యాభై రూపాయలు అట్లా వచ్చినాయి ఒకటి. చిన్న చిన్న బుకింగ్లు మీకు షార్ట్ ఫిల్మ్స్ పెడతా. చిన్న చిన్న బుకింగ్ కొడితే అది బెనిఫిట్, కాకపోతే మనం మినిమం అని రేట్ పెట్టేస్తుండు. దాని తర్వాత మనం పోయినాం ఇక్కడ నుంచి గచ్చిబౌలి నుంచి అనుకుంటున్నా, కూకట్పల్లి నుంచి, కూకట్పల్లి నుంచి అక్కడ చిన్న చిన్న బుకింగ్ అయిపోయినాక నిజాంపేట నుంచి అక్కడ నుంచి వెళ్ళినాం మనం డైరెక్ట్. ఇది ఉందా ఐడియా వస్తలేదు, గచ్చిబౌలి సైడ్, నా నల్గొండ సైడ్, నల్ న్యూ నల్గొండనా ఇది అంటారు కదా, నానక్రామ్ కూడా అనుకున్నాను నియర్ బై. అక్కడ నుంచి దింపిన, అక్కడ నుంచి మళ్ళీ నాకు బుకింగ్ వచ్చింది some eight kilometres nine kilometres, rate బాగానే వచ్చింది, రెండు వందల యాభై ఐదు రూపాయలు చూపించింది. వెయిట్ చేసిన అక్కడ దగ్గర దగ్గర దేడ్ గంట వెయిట్ చేసిన. రైల్వే స్టేషన్ బుకింగ్ ఒకటేసారి ఒక నాలుగైదు బుకింగ్లు వచ్చినాయి రైల్వే స్టేషన్ ఇక్కడ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్. అవి వర్తబుల్ కావాలని ఏం చేసిన నార్మల్గా తీసుకోలేదు, ఎందుకంటే గంటన్నర పైన చూపిస్తుంది అది, ఇది తీసుకోకపోవడం బెటర్ అని తీసుకోలేదు ఆ బుకింగ్. మళ్ళా నుంచి ఒక బుకింగ్ అదే చెప్పినా కదా తొమ్మిది కిలోమీటర్లకు వచ్చింది, తీసేసుకున్నా, రెండు వందల యాభై రూపాయలు ఇంత వచ్చింది. Okay well two fifty rupees బాగానే వచ్చింది, ఇరవై రూపాయలు పది కిలోమీటర్లు పెట్టేసుకున్నా. ఆ నుంచి మనకి డైరెక్ట్ అక్కడ నుంచే బుకింగ్. మళ్ళా ఇది మన ఉందా ఆఫీస్ పేట్, ఆఫీస్ పేట ఉందే మన తెల్లాపూర్ నుంచి, తెల్లాపూర్ అంటే తెల్లాపూర్ కూడా దానికన్నా ముందే, అక్కడ నుంచి ఆఫీస్ పేట వచ్చింది, తీసేసుకున్నాను. మళ్ళా నుంచి ఆమె దింపినా లేను, మళ్ళీ అక్కడ కాలనీ నుంచే మనకు ఎయిర్పోర్ట్ బుకింగ్ వచ్చింది. ఎయిర్పోర్ట్ బుకింగ్ వచ్చింది, అది కూడా నిలబడ్డాం మనం. అడ్వాన్స్ ఎప్పుడైనా వస్తుంది కదా, మీరు పికప్ చేసుకోండి, మీరు ఏం ఆలోచించి కూడా అంటే మగ మీ ఇంటి దగ్గర దగ్గర వచ్చిందంటే పికప్ చేసుకోండి, ఎందుకంటే దాంట్లో వంద రూపాయలు ఇస్తాడు. ఎందుకంటే అడ్వాన్స్ బుకింగ్ చేసి మనం అక్కడ పోయిన ఆ టైంకి పోయినా పోయినా పోతేనే ఆ టైంలో కూడా మనం పోయినామనుకో కంపల్సరీ మనకు వన్ వంద రూపాయలు వస్తుందేమో నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మొన్న కూడా చూసినా ఇవాళ కూడా చూసినా వంద రూపాయలు మాత్రం ఎక్స్ట్రా ఇచ్చినా, అది కల్పించినా మనకు కలపకుండా ఇచ్చిన తర్వాత వంద రూపాయలు మాత్రం ఫుల్ అట్లా. ఓకేనా, నిద్ర వస్తుందా? బారా గంటే చేసిన ఇలా చాలా రోజుల తర్వాత చెప్తున్నా కదా, ఇట్లనే చేస్తే అర్నింగ్ ఉంటుంది అని చెప్తున్నా. కష్టపడితే పైసా ఉంది, కష్టపడకపోతే పైసలు లేదు దీంట్లో. కానీ ఎయిర్పోర్ట్ రోడ్ మొత్తం చేంజ్ అయిపోయింది అన్న. బ్యాక్ సైడ్ ఇది జల్పల్లి, మనం జల్పల్లి నుంచి వస్తాం కదా, ఆ రోడ్ మొత్తం చేంజ్. మెట్రో వస్తుందో ఏమో ఇక్కడ. సరేనా, అది ఈ మీకైతే స్క్రీన్ షాట్ పెడతా, ఓకేనా. కాకపోతే బుకింగ్లు మాత్రం ఉన్నాయి, ఎందుకంటే మూడు డేస్లు మాత్రం లేవనుకున్నా నేను, ఎందుకంటే హాలిడేస్ అందరూ బయటికి పోయారు కదా, అందరూ అదే హాలిడేస్ ఉంటారు అని నేను అనుకుంటున్నా. మీరు మాత్రం కామెంట్లో పెట్టండి బుకింగ్స్ ఉన్నాయా లేవని, ఓకేనా. మీకు స్క్రీన్ షాట్ పెడితే సార్ అర్నింగ్ ఎంత అయింది అనేది.
ఓకేనా? దగ్గర దగ్గర మూడు వేలు మూడు వేలు అయితే అయిందన్న. ఇన్సెంటివ్ ఇంకా అన్నమన్న వాడు ఇంతకుముందు మూడు బుకింగ్లకి ఐదు బుకింగ్లకి రెండు వందల యాభై నూట యాభై చేస్తున్నాయి కదా, మొత్తానికి తగ్గించేసాను. పది బుకింగ్లకి మూడు వందలు ఇస్తున్నాడు. అది చూద్దాం ఎన్ని రోజులు నడుస్తాయి ఇంకా కొత్త గవర్నమెంట్ అయితే. అదేనా రెండు వేల ఇంత చేంజ్ వచ్చింది. మీకు మాత్రం స్క్రీన్ షాట్ పెడతా, కొద్దిగా వీడియో క్లారిటీ వస్తలేదు ఎందుకంటే మొత్తం చీకటి అయిపోయింది ఇక్కడ. ఓకేనా? ప్లీజ్ స్లోగా డ్రైవ్ చేయండి, మెల్లగా డ్రైవ్ చేయండి. మీకు మాత్రం డైలీ అర్నింగ్ అనేది అప్డేట్ చేస్తున్నా. మీరు సపోర్ట్ చేయాలన్నా మీరు సపోర్ట్ లైక్ కొడతలేవు, లైక్స్ కొడితేనే కదా నాకు వీడియో అనేది ముంగట పోతేనా. ఇంకోటి చాలామందికి అడిగినా ఈ అర్నింగ్ అనేది ఏ కేటగిరీ వస్తుంది అని చెప్పి మా అన్న వాళ్ళకు కూడా అడిగినా, చూద్దాం ఏమవుతుందో చూద్దాం. కాకపోతే వ్యూస్ అనేది మాత్రం మనకు ఏదో ప్రాబ్లం కనిపిస్తుంది అంటే సెట్టింగ్స్ వల్లనే. ఇంకా చూద్దాం ఏమవుతుంది అనేది. ఓకేనా? ఈరోజు అయితే అర్నింగ్ రెండు వేల మూడు వందలు రెండు వేల ఏడు వందలు ఎంత ఉంది, ప్లస్ పెట్రోల్ దగ్గర దగ్గర అనుకున్నాను పన్నెండు వందలు. అది కూడా వచ్చేటప్పుడు ఇప్పుడు వేయించిన టిక్కు టుక్కు ఉరుకుంటుండే వేయించిన ఐదు వందల ఎనభై రూపాయలు తెప్పించిన. మళ్ళీ కిలోమీటర్స్ వచ్చేసి రెండు వందల పది కిలోమీటర్లు తిరిగాను. ఓకేనా? బాయ్ అన్న.